ఇప్పుడు ఇక్కడ మీ పాఠంలో ఈ అక్షరాలు తారుమారు చేసిండు. అక్షరాలు కరెక్ట్ పెడితే మనకు సరైన పదం వస్తుంది. ఇవన్నీ సరేనా? చేస్తారా? ఇగో ఇక్కడ ఇదే అరేంజ్మెంట్ ఇక్కడ పెట్టినా నేను. మీరు ఈ అక్షరాలను సరి చేస్తే మనకు అర్థవంతమైన పదం ఒకటి వస్తుంది. ఎవరెవరు సరి చేస్తారో రండి. ఫస్ట్ ఈ ఫస్ట్ ఎవరు సరి చేస్తారు? ఎవరు రెడీ? చైత్ర ఫస్ట్ ఇది కరెక్ట్ చేయి నాన్న. ఫస్ట్ ఆడు ఉన్నది చదువుతావా? అది చదువు చూద్దాం. ఫస్ట్ పదం చదువు, ఏం ముట్టిండో చదువమ్మా ఒక్కొక్కటి.
లు లు
లూ లూ తర్వాత ఏముంది?
లువ
లువా.
లువలుక
లువలుక అంటే ఏమైనా అర్థం ఉందా?
లేదు.
లేదు. దాన్ని సరి చేసి చూద్దాం, దేని పేరు వస్తుందో.
కల్వలు.
కలువలు. Very good, very good. లువలుక తప్పు పెట్టిండు, మనం కలువలు సరి చేసినాం. Very good. Second ఎవరు చేస్తారు? దమ్మ దీక్షిత. రెడీ. అది చదువు ఫస్ట్ చూద్దాం. తప్పు పెట్టింది చదువు, ఏలు పెట్టి చదువు నాన్న.
హ ర వ లు అరవలు.
తప్పు పెట్టిండు కదా, నువ్వు కరెక్ట్ పెట్టు.
వ ర హ లు వరహాలు.
వరహాలు. Very good. Next ఎవరు పెడతారు నాన్న? మైథిలియా. వెరీ గుడ్ నాన్న. ఫస్ట్ తప్పు పెట్టింది చదువు, ఏలు పెట్టి చదవాలి.
డగకొల్లు.
ఏలు పెట్టి చదువు నాన్న పదం ఏదో.
డగకొల్లు.
డాగా పోలు. వెరీ గుడ్, కరెక్ట్ చేయదాన్ని. మీరు అలర్ట్ చేస్తున్నానా? వాళ్ళు పెడుతుంటే మీరు జాగ్రత్తగా చూడండి. నెక్స్ట్ మీరు పెట్టాలి, వింటున్నారా? చదువు, గట్టిగా చదవాలి.
పొగడాలు. పొగడాలు.
వెరీ గుడ్. పొగడాలు. అందరు చదవండి. పొగడాలు. వెరీ గుడ్ నాన్న, పొగడాలు. నెక్స్ట్ నాలుగోది ఎవరు పెడతారు? దానన్న. చలో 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 చదువు. అది తప్పు ఉందని చదువు ఫస్ట్. ఏముంది అది? నాలుగోది చేలు పెట్టి చదువు.
చీలాపుట
చీల.
చీలా చీలాపూసం.
వెరీ గుడ్, చీల పూసం. ఇప్పుడు సరి చేద్దాన్ని
D O C D
చదవాలి.
పూల సంచి.
వెరీ గుడ్ నాన్న, పూల సంచి. వెరీ గుడ్. ఆగండి, ఇంకొకటి ఉంది నాన్న.
విజయ్.